రామ రామ సాంఘిక కవిత. యుగ యుగాలుగా మా ఇంట కొలువయ్యున్న కోదండరామ, మా హృదయాలలో నెలవయ్యున్న Sri Rama, మాపై నీ దీవెనలు ఇలాగే కురిపించు సీతారామ, సదా నీ భక్తులం అయోధ్యరామ. రాచరికాలు పోయి పరాయి పాలనను పారద్రోలి మాకై మేము నిర్మించుకున్న మా ప్రజాస్వామ్యాన్ని కలకాలం కాపాడు జగద్రక్షక పరంధామ. ఏ ఒక్కరి అభీష్టాలకో, ఏ ఇద్దరి అభిమతాలకో, ఏ నలుగురి నమ్మకాలకో కాకుండా మాకై మేము రచించుకున్న రాజ్యాంగబద్ధ పాలన మాకు ప్రసాదించు రఘురామ. నేరచరితులకు అండదండలై నిలిచే అభినయ నాయకులు మాకొద్దు రామా. ప్రజాస్వామ్యాన్ని కాపాడే ప్రజాపాలకులను మాకివ్వు పరాత్పర రామ. మనిషిని మనిషిగా చూసి మానవత్వం పంచి నలుదిశలా శాంతిని నెలకొల్పే మానవమాత్రులను మాకు చూపించు తండ్రి. చెట్టు నాటి పదుగురికి ఫలమందించే ప్రజాసేవకులను కాపాడి మా బ్రతుకులు పండించు కౌసల్య తనయ రామ. చెట్టు పేరు చెప్పి కాయలమ్మ చూసే కల్మషకారులు, నమ్మకంగా నట్టేట ముంచేసే నట విదూషకుల బారి నుండి మా రాజ్యాన్ని కాపాడు అరవిందలోచన రామ. Thanks for watching.